Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో మ్యాంగోస్తో ice cream చేసుకుందాము. ఈ సమ్మర్లో మనకు మ్యాంగోస్ అనేది అవైలబుల్లో ఉంటాయి, ఫ్రీక్వెంట్గా దొరుకుతూనే ఉంటాయి. సో పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి ఎవ్రీ టైం ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ice cream అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. పిల్లలు మరీ ముఖ్యంగా పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారు ice cream అనేది. సో ఇలా హెల్తీగా ఇంట్లోనే మ్యాంగోస్తో ice cream చేసి పెట్టండి, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్తీ కూడా. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ పోసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ అనేది ఒక చిన్న కప్పులోకి తీసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఉండలనుకు ఏం లేకుండా నీట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఇలా మిల్క్ అనేది బాగా బాయిల్ అయ్యేటప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల మిల్క్ అనేది కొంచెం కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వస్తుంది, థిక్గా అవుతుంది. సో 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించుకున్నాక ఇలా పైన లేయర్ లాగా వస్తుందన్నమాట. సో ఇలా వచ్చినప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, సో ఈ మిల్క్ వేసేసుకొని వెంటనే కలపాలి. మీరు లేట్ చేస్తే ఉండ కట్టేస్తుంది. సో కస్టర్డ్ పౌడర్ కాబట్టి సో వెంటనే కలుపుకొని 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఈ టైంలో ఫ్లేమ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చల్లారనివ్వాలి. సో నెక్స్ట్ అనేది ఒక mango తీసుకోవాలి. బాగా పండినటువంటి mango ని తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసి చిన్న పీసెస్లా కట్ చేసుకొని జార్లోకి వేసుకుందాము. మనం ఆల్రెడీ కస్టర్డ్ పౌడరు ప్లస్ మిల్కులలో 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసాం కదా. మీకు mango అనేది స్వీట్నెస్ తక్కువగా ఉండి పులుపు ఎక్కువగా ఉంటే ఈ టైంలో మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్ పౌడర్ అనేది మీకు అవైలబుల్లో లేకపోతే 5 to 6 ఒక జీడిపప్పులు అనేది వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకొని జీడిపప్పుల పౌడర్ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పాలు అండ్ కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా జ్యూసీ జ్యూసీగా ఉండాలి. ఇలా జ్యూసీగా ఉంటేనే మనకు ice cream కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఐస్ క్రీమ్స్ వేసుకోవడం కోసము చిన్న చిన్న కప్స్ తీసుకున్నాను. మీరు ఒక బాక్స్లో తీసుకుని బాక్స్లో అయినా వేసుకోవచ్చు. పిల్లలకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారనేసి కప్ ice cream లాగా. సో ఇలా చిన్న స్మాల్ కప్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఆ కప్స్ తీసుకొని వాటిలో ఈ బ్యాటర్ అనేది వేసాను. పైన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, టేస్ట్ ఉంటుందనేసి వేస్తున్నా అంతే.
సో ఇలా వేసుకున్న తర్వాత మీ దగ్గర కప్స్ అనే కాదు, టీ కప్స్, టీ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిలలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పైన ఒక పాలిథిన్ కవర్తో కవర్ చేయాలి. ఇలా కవర్ చేయడం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పైనుంచి వచ్చే వాటర్ అనేది ice cream మీద పడకుండా ఉంటాయి. ఇలా కవర్ చేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు అంత టైం లేకపోతే కనీసం ఒక 7 to 8 hours అన్న ఫ్రిడ్జ్లో కంపల్సరీగా ఉండాలి. ఉంటేనే మనకు ice cream అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ ఓవర్ నైట్ అనేది పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయ్యిందో ice cream అనేది, చాలా బాగుంటుంది. మనం ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఒక 5 to 10 minutes పక్కన పెట్టాలి. వెంటనే అయితే మనకు గట్టిగా ఉంటుంది ice cream అనేది. ఒక 5 to 10 minutes పక్కన పెట్టిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసి పెట్టండి, పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.